Chilakala Gutta. ఈ గుట్టపైననే సమ్మక్క తల్లి కుంకుమ భరిణిలా మారింది. ఈ గుట్టపై నుంచి 365 రోజులు ఎల్లప్పుడూ నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరూ కనిపెట్టలేకపోయారు. అండ్ ఈ నీళ్లు తాగడం వల్ల మనకున్న ఆరోగ్య సమస్యలన్నీ పోతాయని చాలామంది నమ్ముతారు. సమ్మక్క తల్లి అదృష్టమైంది కూడా ఈ చిలకల గుట్టపైనే. సమ్మక్క తల్లి అదృష్టమైంది కూడా చిలకల గుట్టపైనే. అందుకే జాతర రెండో రోజు చిలకల గుట్ట దగ్గర ముందుగా కుంకుమ తీస్తారు. అదే సమ్మక్క తల్లి ఉనికి అని భక్తులు నమ్ముతారు. అమ్మ అక్కడి నుంచి మేడారానికి నడుచుకుంటూ వస్తుంది. భారీ బందోబస్తు మధ్య సిద్ధబోయిన మరియు కొక్కర వంశాలకు చెందిన కోయ గిరిజన పూజారులతో కలిసి సమ్మక్కను చిలకలగుట్ట నుండి మేడారం వైపు తీసుకొస్తారు. అండ్ ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ గుట్టపైనే మనకు చాలా రకాల ఔషధ మొక్కలైతే ఉంటాయంట. ఒకప్పుడు ఈ గుట్టపైకి ఓన్లీ కోయ గిరిజనులు మాత్రమే పంపించేవారు. కానీ ఇప్పుడు అందరినీ అలో చేస్తున్నారు. మీరు మేడారం వెళ్తే తప్పకుండా ఈ చిలకల గుట్టకి పక్కా వెళ్ళండి. ఆల్రెడీ వెళ్తే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి.